ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న cinema Peddi. Mega power star Ram Charan హీరోగా డైరెక్టర్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కొన్ని నెలలుగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలో చరణ్ జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే విడుదలైన రామ్ చరణ్ గ్లిమ్స్ ఆకట్టుకుంది. ఇటీవల జాన్వీ కపూర్ రోల్ పోస్టర్ సైతం రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ఇప్పుడు ఈ సినిమా నుంచి first lyrical song Chikiri song ను విడుదల చేయనున్నట్లుగా మేకర్ ఓ వీడియో రిలీజ్ చేశారు. అందులో చికిరి అంటే మీనింగ్ ఏంటో బుచ్చిబాబు స్వయంగా వివరించాడు. దాంతోపాటే పెద్ది టీం రిలీజ్ చేసిన వీడియోలో చరణ్ వేసిన స్టెప్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషనల్ అవుతోంది. యూనిక్గా ఉన్న ఆ హుక్ స్టెప్ అందరినీ ఆకట్టుకుంటోంది. నిన్నగాక మొన్నే పెద్ది సినిమా నుంచి చికిరి పాటను నవంబర్ ఏడున విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ క్రమంలోనే చికిరి అనే పదానికి అర్థం చెప్పాడు ఈ మూవీ డైరెక్టర్ బుచ్చిబాబు. ఈసారి పెద్ది నుంచి ఆట కాదు పాట రిలీజ్ చేయాలని అనుకుంటున్నానని రెహమాన్ స్టూడియోకు వెళ్ళి చెప్పిన బుచ్చిబాబు వెంటనే ఆ సాంగ్ సిచ్యువేషన్ ఆయనకు వివరించాడు. పెద్దిలో హీరోయిన్ మొదటిసారి చూడగానే ఒక రకమైన ఫీలింగ్కు హీరో గురవుతాడని, అప్పుడు ఫ్రెండ్తో కాటుక అక్కర్లేని కళ్ళు, ముక్కు పుడక అక్కర్లేని ముక్కు, అలంకరణ అక్కర్లేని అరుదైన చికిరా అని చెబుతాడు. అయితే చికిరి అనే పదం దగ్గర స్టక్ అయిన రెహమాన్ దాని అర్థం ఏంటని బుచ్చిబాబుని అడుగుతాడు. హీరో ఊర్లో అందమైన అమ్మాయిలను అలా ముద్దుగా పిలుస్తారని బుచ్చిబాబు చెప్పడంతో అయితే చికిరితోనే సాంగ్ చేద్దామంటూ రెహమాన్ అంటాడు. కట్ చేస్తే బీడీ కాలుస్తూ రామ్ చరణ్ చేసే హుక్ స్టెప్ వస్తుంది స్క్రీన్ పై, అందరినీ అరిపించేస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ట్రెండ్ అవుతోంది.